Get ready with me to office. నేను వాడే makeup products and dress links కూడా నేను ఇక్కడ కింద మీకు బ్లాక్ కలర్లో పాప్ అవుతుంది కదా, అక్కడ లింక్స్ ఇస్తానన్నమాట. You can buy them if you really like it. Okay, నేను రెడీ అవుతూ మీకు ఒక మంచి స్టోరీ చెప్తానన్నమాట. ఈ స్టోరీ మా అమ్మ మా అన్నయ్యకి చెప్పి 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 అరిగిపోయిన క్యాసెట్ లాగా తెగ చెప్పేది. సో ఇంతకీ స్టోరీ ఏంటంటే, అనగనగా ఒక ఊర్లో ఒక కొడుకు, తల్లి. తండ్రి చిన్నప్పుడే చనిపోవడం వల్ల కొడుకుని బాగా అల్లారు ముద్దుగా పెంచి ఏది అడిగితే అది ఇచ్చేదన్నమాట. ఆయన కోసం చాలా కష్టపడేది. అలా కొడుకు పెద్దోడయ్యాడు, వయసుకొచ్చాడు. వయసుకొచ్చిన తర్వాత ప్రేమలో పడటం సహజం కదా. ఒక మంచి అందమైన అమ్మాయిని ప్రేమించాడనమాట. అయితే అమ్మాయి ఒకరోజు నేనంటే నీకు బాగా ఇష్టం కదా అని అడిగితే, అవును నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అంటాడు ఈ అబ్బాయి. మీ అమ్మ అంటే మా అమ్మ అంటే కూడా నాకు ఇష్టం అని అంటాడు. అయితే నేనంటే నీకు ఇష్టం అని ప్రూవ్ చేయడానికి నేను ఒకటి అడుగుతా చేస్తావా అని అంటాడు. అయ్యో ఎందుకు చేయను, ఖచ్చితంగా చేస్తాను చెప్పు అంటే, ఆ అమ్మాయి అంటది, వెళ్ళి మీ అమ్మ గుండె అంటే హార్ట్ కోసుకుని తీసుకుని రా నాకు అని అంటాడు. అయ్యో ఇంతేనా, నేను వెళ్ళి మా అమ్మని అడిగితే మా అమ్మ నాకు ఏదైనా ఇచ్చేస్తుంది అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ అమ్మ అడగగానే, అయ్యో నాన్న నా హార్ట్ లేకపోతే నిన్నెవర్రా చూసేది, నిన్నెవరు చూసుకుంటారా అంటే, ఆ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి నన్ను చూసుకుంటారు, నువ్వు అర్జెంటుగా నీ గుండె కోసి నాకు ఇస్తావా లేదా అంటాడు. సరే నాన్న తీసుకో అంటే వాడి చేతులతో వాడే వాళ్ళ అమ్మ గుండెని కోసి చేతిలో పెట్టుకొని అలా వెళ్తూ ఉంటుంటే ఒక పెద్ద రాయి తగిలి ముందుకు పడిపోతాడనమాట. ముందుకు పడిపోయినప్పుడు ఆ గుండెలోంచి, ఆ హార్ట్లోంచి శబ్దం వినిపిస్తుంది అనమాట, అయ్యో నాన్న జాగ్రత్త అని చెప్పి. అప్పుడు ఆ అబ్బాయి ఆ హార్ట్ని పట్టుకుని ఇంకా మళ్ళీ మా అమ్మ రాదు అని రియలైజ్ అయ్యి తెగ ఏడుస్తాడు. సో ప్రేమించండి, తప్పులేదు, కానీ ప్రేమలో గుడ్డోళ్ళు అవ్వకండి.